మంచి కుటుంబం. విశ్రాంతిపురం అనే గ్రామంలో సోమన్న అనే రైతు ఉండేవాడు. ఆయనకు తాతల కాలం నుంచి సంక్రమించిన పొలం ఉన్నది. కొడుకు భూషణం ఆయనకు వ్యవసాయ పనుల్లో సాయపడుతూ ఉండేవాడు. గ్రామంలో సోమన్న కంటే ఆస్తిపరులైన రైతులు చాలామంది ఉన్నారు. అయినా మంచితనం, పరోపకార బుద్ధి కారణంగా సోమన్నను గ్రామంలో అందరూ చాలా గౌరవించి ఆయన సలహాల కోసం వస్తూ ఉండేవాళ్ళు. ఒకసారి సోమన్న పని మీద పట్నం వెళ్ళాడు. పట్టణానికి ఆయన ఉండే గ్రామానికి మధ్య ఒక నది ఉన్నది. పట్నం వెళ్ళాలంటే పడవ మీద నది దాటాలి. ఎప్పుడైనా నదిలో వరద ఉధృతంగా ఉన్నప్పుడు పడవ నదికి ఏదో ఒక ఒడ్డున ఉండిపోయేది. సోమన్న వెళ్ళిన పని ముగించుకుని తిరిగి తన గ్రామానికి ప్రయాణమయ్యేంతలో నదికి హఠాత్తుగా వరద వచ్చింది. ఆ వరద వారం 10 రోజులకు గాని తగ్గదని తెలుసుకున్న సోమన్న చుట్టుదారిన తన గ్రామం చేరేందుకు కిరాయి ఎద్దుబండి తోలే గవరయ్య దగ్గరకు వెళ్ళాడు. గవరయ్య సంగతి తెలుసుకుని బండిని సిద్ధం చేస్తున్నంతలో విలువైన దుస్తులు ధరించి సంపన్నుడిలా ఉన్న ఒక 50 ఏళ్ల వ్యక్తి అక్కడకు వచ్చి గవరయ్యతో ఇలా అన్నాడు. ఏం గవరయ్య, నీకోసం మా పనివాణ్ణి పంపాను. నువ్విక్కడున్నావా? అమ్మాయి పెళ్లి సంబంధం కోసం విశ్రాంతిపురం వెళ్ళాలి. ఈరోజు చాలా మంచిదని పురోహితుడు చెప్పాడు. అంతగా బేరాలు లేని సమయంలో ఒకేసారి ఇద్దరు ప్రయాణికులు దొరికినందుకు గవరయ్య సంతోషిస్తూ, అయ్యా కనకయ్య గారు రండి అని సోమన్నను చూపిస్తూ, వీరు విశ్రాంతిపురానికే వస్తున్నారు. మీరు వెళ్ళాలనుకుంటున్న పెళ్లి సంబంధం వారింటికి వీరి నుంచి సులభంగా దారి తెలుసుకోవచ్చు అన్నాడు. ఎద్దుబండి బయలుదేరింది. మాటల సందర్భంలో సోమన్న కనకయ్యను గురించిన వివరాలు తెలుసుకున్నాడు. కనకయ్య పట్నంలో పెద్ద వ్యాపారి. ఆయనకొక్కతే కూతురు. విశ్రాంతిపురంలో పెద్ద వ్యవసాయదారుడైన రాజన్న కొడుక్కి తన కూతురునివ్వాలని బయలుదేరాడు. ఆయన రాజన్నను గురించిన వివరాలు అడిగితే సోమన్న, కనకయ్య గారు తినబోతూ రుచులు అడగడం ఎందుకు? పెళ్లి సంబంధాల విషయంలో వాళ్ళు వీళ్ళు చెప్పే మాటల కంటే స్వయంగా మాట్లాడి తెలుసుకోవడం మంచిది. ఏది చెప్పడానికైనా నేను నోరు విప్పదలచలేదు. కారణం, నా కొడుకు పెళ్లికి ఎదిగి ఉన్నాడు. ఏ కారణాల వల్లనైనా మీ కూతుర్ని రాజన్న కొడుక్కి ఇవ్వకపోతే నేనే ఈ సంబంధం చెడగొట్టానని ఆయన అనుకోవచ్చు అన్నాడు. సోమన్న మాటలు విని కనకయ్య అతడి నిజాయితీ, దాపరికం లేని మాట తీరు గురించి ఆలోచిస్తుండగా బండి ఊరి పొలిమేరలోకి ప్రవేశించింది.
ఆ సమయంలో ఒకడు ఒక ముసలి ఎద్దును అక్కడికి దాపల ఉన్న కొండ ప్రాంతం కేసి బలవంతంగా తోలుకుపోతున్నాడు. సోమన్న బండిని ఆపించి వాడు రాజన్న పాలేరని గుర్తించి, ఒరే, ఇది రాజన్న ఎద్దు కదా, ఆ కొండలు గుట్టలకేసి ఎందుకు తోలుకుపోతున్నావు అని అడిగాడు. దానికి పాలేరు, అయ్యా, ఎద్దు బాగా ముసలిదైపోయింది కదా, పొలం పనులకు బొత్తిగా పనికి రావడం లేదు, మేత దండగా, కొండ ప్రాంతానికి తరిమెయ్యి, అక్కడ బతికినన్నాళ్ళు బతుకుతుంది, తర్వాత చస్తుంది అన్నాడు యజమాని అని చెప్పాడు. ఆ జవాబుకు సోమన్న నొచ్చుకుని, ఒరే, వయసులో ఉండగా అది మనకు చేసిన సేవ మర్చిపోకూడదు. రాత్రి తెల్లవారేలోగా దాన్ని ఆ కొండల్లో ఏ నక్కో చిరుతపులో తినేస్తుంది. దాన్ని నా పశువుల పాకలో కట్టేసి మిగతా వాటితో పాటు మేత వేస్తాను. నీ యజమాని ఏమన్నా అంటే నేను చెబుతాను. వెనక్కు తోలుకొచ్చి నా పశువుల పాకలో కట్టేయ్ అన్నాడు. పాలేరు తన యజమాని ఏమంటాడో అని భయపడుతూనే సోమన్న మాట కాదనలేక బండితో పాటే వెనగ్గా ముసలి ఎద్దును తోలుకొచ్చి సోమన్న పశువుల పాకలో కట్టేశాడు. సోమన్న బండి దిగుతూ ఉండగానే అప్పటి వరకు ఇంటి ముందు అరుగు మీద కూర్చుని ఉన్న ఒక ముసలాయన లేచి ముందుకు వస్తూ, ఒరే సోమన్న, నా కొడుకులు ఎలాంటి వాళ్ళో నీకు కొంత తెలుసు కదా. నిన్న వాళ్ళిద్దరూ ఏకమై నన్ను ఇంట్లోంచి గెంటేశారు. నేను నీ ఇంటికొచ్చాను, నువ్వు పొమ్మనవనే ధైర్యం ఉందిరా అన్నాడు. సోమన్న ఆ ముసలాయన చేతులు రెండూ పట్టుకుని, అదేంటి బాబాయ్, మా నాన్న ఒకటి నువ్వొకటినా? నా ఇంట్లో ఉండు, మా నాన్నే బతికి వచ్చాడు అనుకుంటాను అన్నాడు. తరువాత సోమన్న బండిలో కూర్చుని ఉన్న కనకయ్యతో, అయ్యా, కాస్త మంచి తీర్థం పుచ్చుకుని శ్రమ తీర్చుకున్నాక రాజన్న గారింటికి వెలుదురుగాని అన్నాడు ఎంతో మర్యాదగా. కనకయ్య బండి దిగాడు. ఇంతలో పొలం నుంచి వచ్చిన సోమన్న కొడుకు తండ్రిని చూసి సంతోషంగా, నదికి వరద రావడంతో పడవలు నిలిచిపోయి పట్నంలో ఎంతగా ఇబ్బంది పడిపోతున్నావో అని భయపడ్డాను. సరే, ఇంతకీ చిన్నతాత ఏమంటాడు? నువ్వొచ్చేదాకా ఇంట్లోకి రానని అరుగు మీద కూర్చున్నాడు. తమ్ముళ్ళు సుందరం, భగవంతం కన్నతండ్రి అనే కనికారం లేకుండా చిన్న తాతయ్యని ఇలా ఇంట్లోంచి తరిమేయడం చూస్తుంటే వాళ్ళు మనుషులా పిశాచాలా అన్న అనుమానం కలుగుతున్నది అన్నాడు. అంతా జాగ్రత్తగా గమనిస్తున్న కనకయ్య సోమన్న ఇచ్చిన మంచినీళ్లు తాగి అరుగు మీద కొంతసేపు కూర్చుని సేద తీరి గవరయ్యతో, గవరయ్య, ఆ రాజన్న గారిది ఇల్లు కాదని పెద్ద మేడ అని పట్నంలో చెప్పగా విన్నాను. నేను అక్కడికి వెళ్ళదలుచుకోలేదు, వెంటనే పట్నం తీసుకుపో అంటూ దూరంగా వీధిలోకి నడిచాడు.
గవరయ్య పరుగు పరుగున ఆయన్ని సమీపించి, అదేంటి బాబు అలా వెళ్తున్నారు, పెళ్ళికొడుకుని చూడరా అని అడిగాడు ఆశ్చర్యంగా. పెళ్ళికొడుకును చూడడం అయిపోయిందిలే అంటూ కనకయ్య బండి ఎక్కి పట్నం దారిలో గవరయ్యతో, మనసులో దయా జాలి అనేది ఏమాత్రం లేని మనుషుల మధ్య మా అమ్మాయి ఎలా బతకగలదు? ముసలితనం వచ్చాక అది ఎద్దైనా మనిషైనా కొందరి దృష్టిలో అదొక శాపం. ఆస్తిపాస్తుల్లో నాతో సరితూగలేకపోయినా సోమన్నగారి కుటుంబం యావత్తు దయా జాలి కనికరం ఉన్నవాళ్ళు. మా అమ్మాయి అలాంటి వాళ్ళ మధ్య సుఖపడగలదు అన్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.